నెల్లుట్ల సునీత కవిత నవశకం. కొత్త వెలుగులతో సమాయత్తమవుతూ కాలచక్రం ఆగమించింది. మనసును హత్తుకున్న ఆనందాక్షరాల్ని కనురెప్పల వాకిట్లో చుక్కల ముగ్గులుగా పరచి స్వాగతించాను. నవశకం పరవశించింది. తన మనసు మడతల్లో దాచిన మధుర క్షణాలను కొన్నింటిని ఇచ్చింది. బతుకు చక్రంలో ఒడిదుడుకుల్ని బతుకు పొలిమేరలోనే వదిలేసి ఆ మధుర క్షణాలను నా గుండె గవాక్షంలో పదిలపరచుకున్నా. తడియారని జ్ఞాపకాలతో కాసేపు ముచ్చటించాక నూతనోత్సాహ పరిమళాన్ని సరికొత్తగా నా మనసుకు పులిమింది. ఆశల రంగుల్ని నింపుకున్న నా మనసు అంతర్లీనమైన కలల్ని వికసింపజేసుకోవటానికి మరో మజిలీ వైపు అడుగేసింది, మానవత్వమై గుబాళించటానికి.